చిక్కుడు గింజలతో గారెలు మీలో ఎంతమందికి తెలుసు? ఎప్పుడు రెగ్యులర్గా మినపగారెలే కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇలా చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. రొటీన్ ఫీలింగ్ అయితే రాదు వాళ్ళకి. నేనైతే రొటీన్ ఫుడ్ తినాలంటే చాలా బోర్ కొట్టేసి ఏదో ఒకటి డిఫరెంట్గా ట్రై చేస్తూనే ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంత ఈజీ అండ్ టేస్టీ రెసిపీని మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీసానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే చిక్కుడు గింజల్ని నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడు గింజలను అయితే మిక్సీ అయితే పట్టుకోండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దు. ఆల్రెడీ ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అవి మనకి సరిపోతుంది. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉల్లిపాయ, ఉప్పు, కరివేపాకు అండ్ జీరా వేసి బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడి వేడి నూనెలో అయితే గారెలు అయితే వేసుకోవాలండి. మనం రెగ్యులర్గా ఎలా వేస్తామో మనం అలాగే ఏ సైజ్, చిన్న సైజ్ గారెలు కావాలంటే చిన్నవి, అలా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ గారెలు అయితే వేసి లో ఫ్లేమ్లో అయితే వేయించండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, సన్న మంట మీదే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే టూ సైడ్స్ నీట్గా అయితే వేయించుకోవాలండి. మనకి బాగా వేగేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ నంజుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చట్నీ వేసే గ్యాప్ కూడా ఇవ్వలేదు. ఇలా స్టవ్ మీద నుంచి తీసేసిన వెంటనే అయితే తినేశారు. సో మేమైతే చట్నీతో సర్వ్ చేసుకోలేదు. మీరైతే చట్నీతో సర్వ్ చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.